Hello, welcome to Matrika fashion. Matrika ఫ్యాషన్లో డైలీ కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి కదా, మీ అందరికీ తెలుసు. సో ఈరోజు కూడా అలాగే న్యూ కలెక్షన్ వచ్చేసింది మేడం. అది కూడా లెహంగా కలెక్షన్. మార్కెట్లో మినిమం 5 to 6 thousand ఉండే కలెక్షన్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. Budget friendly party wear item madam. So ఇంకా లాక్ చైన్లే కలెక్షన్లోకి వెళ్దాం. Lehenga collection madam. Inner lining ఉంటుంది, can can ఉంటుంది. యోక్ పార్ట్, క్రాప్ టాప్ అంతా ఒకసారి చూడండి మేడం. యోక్ పార్ట్ అంతా కూడా మీకు చమ్కీ వర్క్ అయితే వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్ అండి. ఈ కలెక్షన్ మీకు 1350కి వచ్చేస్తుంది. ఓన్లీ 1350 అండి. రీజనబుల్ ప్రైస్ కదా, కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి
1009.
మేడం. 1090కి ఈ కలెక్షన్ వచ్చేస్తుంది. ఓన్లీ 1090 రూపీస్ అండి లెహంగా collection.
1050.
1050. One more colour, one more design కూడా. రఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఇలా వేసేసుకోవడమే మీరు. Ready to wear, fully stitched. Only 1050 madam.
1320. 13.
1325 రూపీస్కి ఈ కలెక్షన్ మీకు వచ్చేస్తుందండి. ఈ ప్యాటర్న్లో కలర్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ చూద్దాం. 1325 రూపీస్ ఈ collection. One more colour, green colour అండి. 1325 rupees.
అక్క సంచి.
So next collection ఈ ప్యాటర్న్లోనే మీకు కలర్స్ అండి.
13.
ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, can can వస్తుంది. 1325 రూపీస్ ఈ కలెక్షన్ మీకు వస్తుంది. 1350 rupees madam. Only 1350 madam. Reasonable price కదా, కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. రీసెల్లర్స్ హ్యాపీగా పోస్ట్ చేసుకోండి. ఇండివిజువల్ వీడియోస్ ఇచ్చున్నాను videos.
13.
1350 rupees. భలే గ్రాండ్గా ఉంది ఐటమ్. సో ఇది వచ్చేసి లెహెంగా ఫుల్ సెట్ అండి, full set. So yellow colour 1350 rupees. Yellow అని కాదు, మెంతి కలర్ మేడం. ఇది మెంతి కలర్ అంటారు. సో చూడండి,
1000.
One more colour, green colour అండి. 1350.
19
1990, 1995 అండి.
95.
ఈ ప్యాటర్న్ నేను ముందు చూపించాను. దానికి మీకు ఇన్నర్ లైనింగ్ can can ఉంటుంది, దీనికి can can ఉండదు. ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి. దానివల్ల ప్రైస్ కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అండి. 1995 రూపీస్. ఈ ప్యాటర్న్లో మీకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
1995. Hello అండి, welcome to Matrika fashion. Matrika ఫ్యాషన్లో డైలీ న్యూ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. సో ఈ రోజు కూడా అలాగే వచ్చేస్తాయి. మార్కెట్లో మినిమం 5,000 to 6,000 ఉండే ఐటమ్ అన్నమాట. మీకు 2,000 కూడా ఉండదండి, అంత తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. అట్లీస్ట్ 1,500 కూడా ఎక్కువే అనుకుంటా, అంత తక్కువలో మీకు అయితే ప్రైజెస్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. లెహంగా కలెక్షన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. మీకు క్రాప్ టాప్ చూడండి మేడం ఎంత గ్రాండ్ గా ఉందో. ఇదంతా కూడా డిజైన్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అండి, జరీ వర్క్ తో వచ్చేసింది. గ్రీన్ కలర్ అండి, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1125 రూపీస్ అండి. 1500 ఉన్నా కూడా ఎక్కువ మ్యామ్ ప్రైజెస్, అంతా 1500 బిలోనే 90% ఉంటాయి. 1350 మ్యామ్, 1350 రూపీస్ ఈ కలెక్షన్ మీకు వచ్చేస్తుంది. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, ఎక్కడ ఈ ప్రైస్ అయితే ఉండదు, మన దగ్గర మాత్రమే దొరుకుతుంది ఈ రేట్లో. So one more collection. So ఇదైతే ఫుల్ సూపర్ డూపర్ హిట్గా నడిచిన కలెక్షన్. లాస్ట్ టైం దసరా సేల్లో బాగా సేల్ చేస్తున్నాము, మళ్ళీ స్పెషల్గా స్క్రీన్ షాట్స్ పెట్టి అడుగుతున్నారు, సో ఇంటిమేట్ చేస్తున్నాను. Only 1450 madam, 1450 rupees ఈ కలెక్షన్ మీకు వచ్చేస్తుంది.
1190.
One more collection, only 1195 రూపీస్కి ఈ కలెక్షన్ మీకు వస్తుందండి. 1195 రూపీస్ ఫుల్ సెట్ అండి, 3 piece set, inner lining can can ఉంటుంది. 1195 రూపీస్.
1050.
ఎంత?
1050.
1050యా? 1050 రూపీస్ అండి. ఓన్లీ 1050కి ఈ కలెక్షన్ వస్తుంది. భలే ఉంది. Ready to wear, ready to dispatch అండి. ఇలా వేసేసుకోవడమే మీరు, ఫుల్ స్టిచ్చింగ్తో ఉంది.
1395.
ఫుల్ ట్రెండ్గా నడిచిన కలెక్షన్, అద్దరిపోయే కలెక్షన్ మేడం. ఎవరు తీసుకుంటారు? నాకైతే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా నేనైతే ఒకటి తీసుకుంటాను. 1395కి ఈ కలెక్షన్ వస్తుందండి. Only 1395 rupees only. 1395.
690.
695 అంతేనా
130.
మేడం? ఫుల్ టాప్ వచ్చేసింది, ఓన్లీ 695 అండి. 695 రూపీస్, బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, మిస్ అవ్వద్దు మరి. ఫుల్ సెట్ వచ్చేస్తుంది.
6 double.
699. One more collection, pure జార్జెట్లో 699 అండి. ఓన్లీ 699కి ఈ కలెక్షన్ వస్తుందండి. నమ్ముతారు ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందంటే? విజిట్ ఎవరైనా ఉంటే వచ్చేసేయండి నియర్ బై వాళ్ళు.
699 అంతేనా? 699 అండి. ఈ కలెక్షన్ కూడా స్పేస్ సిల్క్ అండి. అందులో మళ్ళీ పార్టీ వేర్ ఐటమ్. ఈ ప్యాటర్న్లో మీకు టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి blue colour, one more colour, two colours అండి. 699, only 699కి ఈ కలెక్షన్ మీకు వస్తుంది. వన్ సైడ్ దుపట్టా ఉంటుందండి. Party wear item. అది ఇవ్వలేగా, ఇచ్చేస్తే.
ప్రైస్
ఇది ఉందా ప్రైస్?
లేదు.
సో మేడం, ఇది ఒక్కసారి ప్రైస్ చెక్ చేసుకొని చెప్తాను. స్క్రీన్ మీద పెట్టేస్తాను. గరారా సెట్ అండి, full set, three piece set, pure జార్జెట్లో వస్తుంది. అద్దరిపోయే కలెక్షన్, కోట్ స్టైల్ వస్తుంది. Party wear item, budget friendly ఉంటుంది. కోట్ రిమూవ్ కూడా చేసుకోవచ్చు. యోక్ పార్ట్ చూడండి మేడం, ఎంత గ్రాండ్గా ఉందో, సూపర్గా ఉంటుంది. Netted coat ma'am. So దీనికి బ్యాక్ కూడా మీకు వర్క్ ఉంటుంది.
ప్రైస్.
వన్ మంత్ ఇవి ప్రైజెస్ ఒకసారి మేము చూసుకొని చెప్తాను. So next collection crop top. Crop top చూడండి మేడం, భలే ఉంది కదా, చాలా బాగుంటుంది. లెహెంగా కూడా అంతే, green colour combination with netted dupatta వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా అండి. ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ వస్తుంది.